ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క వాక్య భాగము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం అండి. 2వ అధ్యాయం 8వ వచనం. అది లోకాధికారుల్లో ఎవనికీ తెలియదు, అది వారికి తెలిసిండినడల మహిమా స్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోదురు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ప్రస్తావిస్తూ ఏమంటున్నాడంటే, ఏ విధంగా దేవుడు మరి మహిమా స్వరూపుడై ఉంటున్నాడు అనేటి కార్యము చూసి చెప్తూ తన యొక్క పరిశుద్ధాత్మ దేవుని శక్తిని కనపరుచు దృష్టాంతమును వినియోగిస్తుంటున్నాము. ఎందుకంటే పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించున్నాము. ఎట్లాగా ఈ జ్ఞానము మర్మం ఏంటి అని చెప్తూ యేసుక్రీస్తుని గురించినట్టు యొక్క ప్రత్యక్షత చెప్తుంటున్నాడు. ఏంటా ప్రత్యక్షత అంటే, మరి ఆయన్ను సిలువ వేసిన వారు మరి లోకాధికారులు, వారికి ఆయన మహిమ తెలియదు కాబట్టే ఆయన్ను సిలువ వేసినారు. ఒకవేళ వారికి తెలిసి ఉండిన యెడల మహిమా స్వరూపియగు ప్రభువును సిలువ వేయకపోదురు. కాబట్టి మహిమా స్వరూపైన క్రీస్తు అనేటువంటిది అపోస్తలుడైన పౌలు మనకు బయలుపరచగోరుచుంటున్నాడు. మహిమా స్వరూపైన దేవుడు, ఆయన మహిమ. ఎందుకంటే తండ్రి పరలోకముందు నీ దగ్గర ఉన్నప్పుడు నాకు ఏ మహిమ కలుగునో అదే మహిమతో నేను వీరిని కూడా నేను ఏర్పరచుకున్న వారు కూడా ఆశీర్వదించాడు. అంటే ఆయన మహిమాస్వరూపం. అట్లాగే ఫిలిప్పీ రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యముగా ఎంచుకొనక, అంటే ఆ మహిమను విడిచిపెట్టకూడదని అనుకోకుండా విడిచిపెట్టినాడు. కాబట్టి మహిమా స్వరూపైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు అనే కార్యాన్ని మొట్టమొదటిగా చూస్తున్నాం. రెండవదిగా మూడో అధ్యాయము మరి మొదటి కొరింథీయులకు 11వ వచనం ఏమంటాడు ఇక్కడ? వేయబడినది తప్ప మరి యొక్క పునాది ఎవడును వేయనేరడు, ఆ పునాది యేసుక్రీస్తే. సో ఈ మహిమాస్వరూపైన దేవుడు ఇక రెండవదిగా ఆయన పునాది అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు మనకు పునాది. దేనికి పునాది అంటున్నాడు? మన విశ్వాసమునకు పునాది అంటున్నాడు, మన యొక్క ఆత్మీయ జీవితానికి పునాది అంటున్నాడు, ఆత్మీయ మందిరానికి పునాది అంటున్నాడు. ఈ పునాది మహిమగల మరి స్వరూపైన దేవుడు మహిమ మరి చూసినట్టయితే రాతితో అది కట్టబడింది, పరీక్షించబడిన రాయి, మూలకు తలరాయినాడు అంటున్నాడు. కాబట్టి రెండవదిగా అపోస్తలుడైన పౌలు క్రీస్తుని గురించి చెప్పేది ఏంటంటే ఆయన పునాది అయిన క్రీస్తు. కాబట్టి పునాది ఆయన ఉంటున్నాడు కాబట్టి దాని మీద మనం ఏమవుతున్నాం? కట్టబడుచుంటున్నాము. దేవుని మందిరముగా మనము కట్టబడుచున్నాము. వేయబడిన పునాది తప్ప ఇంకా వేరే ఏ పునాది వేయకూడదు అంటున్నాడు. పేతురు కూడా ఏమంటాడు? ఆ పునాది మనం జీవం కలిగిన రాళ్ళుగా దాని మీద మనం కట్టబడుచున్నాము, దేవుని మందిరముగా ఎదిగేదాని కొరకే. అది కట్టబడుచున్న మనకు కట్టేవారికి ఇచ్చే హెచ్చరిక ఏంటంటే, నువ్వు ఏ విధంగా కడుతున్నావో జాగ్రత్త అంటాడు. ఎట్లాగా అంటే నీ మినిస్ట్రీ, నీ పరిచర్య ఎట్లాగుంటుందో ఇక్కడ చూసినట్టయితే ఈ పునాది మీద ఇన్ని రకాలుగా కడతాంటారు. బంగారు, వెండి, వెలగరాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు.
ఈ 6 వాటి నుంచి కట్టబడినప్పుడు 6 అనేటువంటిది మరి దేవుని యొక్క మనిషి యొక్క సంఖ్య. ఈ 6 విధాలుగా అంటే మరి కట్టబడినప్పుడు అది ఫైనల్గా ఎట్లాగ నిలబడుతుందో అందుకొరకు ఏమంటే ఇవన్నిటినీ ఇది అగ్ని పరీక్షించును. చూడు, అగ్ని పరీక్షించినప్పుడు ఏమవుతుందండి? బంగారు నశించిపోదు, వెండిపోదు, వెండి నశించిపోదు, వెలగల రాళ్ళు, కర్ర గడ్డి కొయ్యకాలంటే అవి కాలిపోతాయి, బూడిదైపోతాయి. కాబట్టి మన పని నిలిస్తే దానికి జీతం ఇస్తాడు ఆయన. కాబట్టి నీ ప్రేమను సోదరా సహోదరి, నీ పరిచర్య ఎట్లాగుంటుంది? శ్రేష్టమైనదిగా ఉంటుందా? ఏదో కడితే కట్టినాములే అందరితో పాటు అనేట్టు ఉంటుందా? లేక దేవుని ఆత్మ ద్వారా నడపబడినట్లు ఉంటుందా అనేది నన్ను నేను మిమ్మల్ని పరీక్షించుకోవాలి. దేవుని పరిచర్య చేస్తున్నామని నమ్ముకునేట్టు మనము పరీక్షించుకోవాలి. కాబట్టి ఈ పునాది అయిన యేసుక్రీస్తు. కాబట్టి ఈ పునాదిని మనం ఎప్పుడే కానీ మనం ఈ పునాది మీదనే కట్టబడాలి. మనం వేరే పునాది మీద కడితే అది నిలవదు, అది దేవునికి మహిమకరంగా ఉండదు. ఇదే బండ మీద వేయబడిన పునాది అన్నమాట. ఇదే క్రీస్తు యేసుల పునాది. అట్లాగే 5వ అధ్యాయము, మొదటి కొరింథీయులకు 5వ అధ్యాయము 11వ వచనంలో ఏమంటాడంటే, రైట్, ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడు ఎవడైనా జారుడు కానీ లోవే కానీ, మరి విగ్రహారాధికుడు కానీ, తిట్టుబోతే కానీ, త్రాగుబోతే కానీ, దోచుకునివాడే కానీ అయినాడు, అట్టి వానితో సాంగత్యము చేయకూడదు అంటాడు. అట్టి వాడితో సాంగత్యము చేయకూడదు అనేటువంటి కార్యం. 7వ వచనంలో చూస్తున్నా చూడండి, ఎట్టిది, మీరు పులిపిండి లేని వారు గనుక క్రొత్త ముద్ద ఉటకై పాతదైన పులిపిండిని తీసి పారవేసి క్రీస్తును మన పస్కా, ఎటువంటిది, క్రీస్తును మన పస్కా వధింపబడెను. కాబట్టి క్రీస్తును పస్కా, ఇక్కడ క్రీస్తును పస్కా పశువుగా లేక పస్కా బలిగా వర్ణిస్తుంటున్నాడు. కాబట్టి ఎట్లాగా మరి నిర్గమకాండములో పస్కా పండుగ ఆచరించేటప్పుడు అక్కడ వాళ్ళ ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క గొర్రెను కానీ మేకను కానీ కట్ చేసి ఆ రక్తం వారి ద్వారబంధముల మీద పూస్తే ఆ సంహార దేవత అప్పుడు వచ్చినప్పుడు వారిని సంహరించకుండా ఉంటాడు. అది పస్కా యొక్క మీనింగ్. అదేవిధంగా మనకు నూతన నిబంధన ఉన్న వారికి ఇప్పుడు గొర్రెలు మేకలు ఏం కట్ చేయాల్సిన పని లేదు. మనకేముంది? క్రీస్తు రక్తం ఉంటుంది. కాబట్టి ఈ క్రీస్తు రక్తం మన మీద అంటే మన ఇంటి ద్వారం మీద కాదు, మన హృదయం అనే ద్వారం మీద మనం కలిగి ఉంటే ఏ సంహారకుడు నిన్ను సంహరించలేడు. కాబట్టి ఇక్కడ క్రీస్తుని ఏ విధంగా పిలుస్తున్నాడు మరి చూసినట్టయితే క్రీస్తును మన పస్కా బలి కదా, పాతదైన పులిపిండి లేకుండా, దుర్మార్గము దుష్టత్వం లేకుండా నిష్కాపఠ్యముతో మనం ఆచరించాలా అనేటువంటి కార్యం. కాబట్టి ఆయన పస్కా బలి, క్రీస్తు ఎట్లాగా పౌలు ఏం చేస్తున్నాడు? క్రీస్తును పస్కా బలి అంటున్నాడు. అట్లాగే మనము 15వ అధ్యాయంలో, మొదటి కొరింథీయులకు 15వ అధ్యాయంలో ఒక మాట చెప్తాడు. 15వ అధ్యాయం 24వ వచనంలో, 24 వచనంలో ఏం చెప్తున్నాడంటే ఇక్కడ రైట్, అటు తర్వాత సమస్తమును ఆధిపత్యమును సమస్త అధికారమును బలమును కొట్టివేసి తండ్రి అయిన దేవునికి రాజ్యమును అప్పగించును. అప్పుడు అంతం వచ్చును. ఎందుకనగా తన శత్రువులందరినీ ఆయన తన పాదపీఠంలో నశింపజే ఉంచు వరకు ఆయన రాజ్య పరిపాలన చేయొచ్చు. కడపట నశించువాడు మరి చూసినట్టయితే మరణము అన్నట్టు ఇక్కడ చూసినట్టయితే is conqueror, ఆయన జయించువాడు అనేటువంటి కార్యం చూస్తున్నాం. నిన్నటి దినం కూడా మనం చూసాం జయించువాడు. ఎట్లాగ జయించినాడు? ఆయన తన మరి స్వరక్తం ఇచ్చి ఆయన సంపాదించే సంఘం. అట్లాగే జయించుట అంటే శత్రువుని ఎట్లా జయించినాడు? శత్రువు చూసినట్లయితే యేసు ప్రభు మరి బాప్తిసం తీసుకుని బయటకు వచ్చినట్టు శత్రువు శోధించింది, రాళ్ళను రొట్టెలు చేయమన్నది. చెప్పినాడు, రొట్టె మాత్రం మనుషుడు జీవించడు, దేవుని వాక్యం కావాలంటే పైకి ఎత్తుకొని పోయి ఎత్తుకింద దుంకు దేవతలతో పట్టు, అట్లా చేయకూడదు, తప్పు అది. మరి ఏం చెప్పినది అక్కడ చూసినట్లయితే దేవుని శోధించొద్దని చెప్పి కదా. ఈ లోకరాజ్యంలో మహిమతనే నీకు ఇస్తాననేది, ఏ నీకెక్కడ మహిమ ఉంది రా, అంతా నా మహిమ అని చెప్పేసి యేసు ప్రభువుని తరిమేశాడు. కాబట్టి ఆయన ఎటువంటి వాడు ఉంటున్నాడు ఇక్కడ? జయించిన వాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని మరి చూస్తున్నాం. అట్లాగే మరి నాలుగవదిగా ఐదవదిగా మనం చూసినట్లయితే 2 కొరింథీయులకు 4వ అధ్యాయం 4వ వచనం, 2 కొరింథీయులకు 4వ అధ్యాయము 4వ వచనం ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి. దేవుని మహిమా స్వరూపి ఉన్నందున క్రీస్తు మహిమ కనపరుచు సువార్త ప్రకాశం వారికి ప్రకాశింపకున్నట్లు యుగదే సంబంధమైన దేవత అవిశ్వాసుల మనోనేత్రములు గ్రుడ్డితనము కలుగజేసెను. కాబట్టి ఆయన the image of Christ, image of God, Christ is the image of దేవుని మహిమా స్వరూపి. ఆయన మహిమ ఉంది. అట్లాగే ఆయన స్వరూపము రెండు రకాలు ఇక్కడ, మహిమ స్వరూపం. మహిమ అనేటువంటిది అదొక క్యారెక్టర్, స్వరూపం అంటే అక్కడ ప్రత్యక్షత అక్కడ. కాబట్టి దేవుని మహిమా స్వరూపం. కాబట్టి కొంతమంది ఏమంటారంటే యేసుక్రీస్తు ప్రభువు దేవుడు కాదు అంటారు. తప్పది. ఎందుకంటే ఆయన దేవుని కుమారుడని చెప్పినా, మనుష్య కుమారుడని చెప్పినా, రక్షకుడని చెప్పినా అన్నీ కూడా దేనికి సాదృశ్యం? అది ఆయన మహిమా స్వరూపైన దేవుడు కదా. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు అంటాడు కదా. అట్లాగా ఆయన దేవుడు కాబట్టి మహిమా స్వరూపి అనేటి the image of God. ఈ విధంగా అపోస్తలుడైన పౌలు మరి క్రీస్తు ప్రభువును ఇన్ని రకాలుగా మరి మనకు బయలుపరుస్తుంది. ఒకటి మరి లార్డ్ ఆఫ్ గ్లోరీ అంటే మహిమ, లార్డ్ ఆఫ్ గ్లోరీ మహిమ గల దేవుడు. తర్వాత చూసినట్టయితే మరి ఆయన క్రీస్తు పునాది అయిన దేవుడు. అట్లాగే ఆయన సాక్రిఫిషియల్ పునాది మాత్రమే కాదు, సాక్రిఫిషియల్ ల్యాంప్. తర్వాత కాన్కరర్, తర్వాత image, not only glory, his image of God. So may Lord help us. కాబట్టి ఇది మనం అండర్స్టాండ్ చేసుకునే దాని కొరకే ప్రభు మనకు సహాయం చేయాలి.